హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Tollywood boss, man of masses, young tiger NTR, Nandamuri Taraka Rama Rao. Tollywood boss, man of masses, young tiger Nandamuri Taraka Rama Rao. ఈ పదం ఇప్పుడు ఎందుకు వాడుతున్నా అంటే, యంగ్ టైగర్ ఎన్టీఆర్ పైన ఎలాంటి కామెంట్స్ చేస్తున్నారు, ఇది ఎందుకు జరుగుతుంది, అతని మీద ఇంత ఈర్ష్య ఎందుకు, ఇప్పుడు ఎన్టీఆర్ గారి పైన ఇంత ఈర్ష్య ఎందుకు అనేది ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ పైనే ఫోకస్ చేయడం జరుగుతుంది. మాటకు ముందు ఎన్టీఆర్ అంత భయం ఏంటి మీకు? ఎన్టీఆర్ అంటే అంత భయం ఏంటి? రాబోయే కాలానికి కాబోయే సీఎం అనా? ఎందుకు మీరు అంత భయపడుతున్నారు? ఎందుకు అతనికి వెనుకకు లాగే ప్రయత్నం ఎంత చేస్తున్నారో మీరు అంత ముందుకు పోతున్నాడు ఆయన. మీరు వెనకకు లాగుతున్నారు, అతను ముందరికి వెళ్తున్నాడు. ఇది మొదటికెళ్ళి ఇదే నడుస్తుంది. తన జీవితమే ఒక బంతిలాగా పైకి వచ్చిన వ్యక్తి ఆయన. నేలకు వేసి చంపితే బంతిని మళ్ళీ పైకి ఎగురుతుంది. అలాంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. మీరు ఎందుకు ఇలాంటి ట్రోల్స్ చేస్తున్నారు, ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది మీకు అర్థమవుతుందా, లేకుంటే భయం అవుతుందా? మీ భయం ఏంటి? ఎన్టీఆర్ అంటే భయం ఏంటి? నటనలో మీకు నటన రాదనా? ఆయన క్యాచ్ చేయలేకపోతున్నారని మీ భయమా? లేకుంటే రాబోయే కాలానికి కాబోయే సీఎం ఇప్పుడే ఆయన కనగదొక్కాలి, రాబోయే కాలానికి మేమే సీఎంలాగా ఉండాలి, మేమే పదవులు ఆశించాలి, మేమే పదవుల మీద పెద్ద పెద్ద పదవుల మీద మేమే ఉండాలని మీ కుతూహలంగా ఉంటే మీ కోరిక మీకు నెరవేరుతుంటే నెరవేరుతుంది. కానీ ఇక్కడ అందరి కోరిక ఏంది? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక ఏంటో తెలుసా? ఒక్కసారి జనాల్లోకి రానివ్వండి ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు జనాల్లోకి రానివ్వండి. మీరు రాకముందే భయపడుతున్నారే, రాకముందే ట్రోల్స్ చేపిస్తున్నారు, మీ లీడర్లతోటి మాటలు అనిపిస్తున్నారు. ఇంత భయం ఎందుకు మీకు? రాలేడు అనుకుంటారా, రాడనుకుంటారా, మీరేమనుకుంటారో కానీ ఇది ముమ్మాటికి తప్పు మీరు అనుకునేది. ఖచ్చితంగా రాజకీయాలకు వస్తాడు, అందరి దూల తీరుతుంది, మ్యాక్సిమం అందరి దూల తీరుతుంది. ఇది రాబోయే కాలానికి కాబోయే సీఎం ఎన్టీఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అడిగినా, ఏ మూలను అడిగినా కూడా ప్రజలందరూ చెప్తారు. ఇది ఇప్పుడు మీకు నచ్చకపోవచ్చు, రేపటి కాలం గురించి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు మీరు తొందరపడకండి. తొందరపడి ఎన్టీఆర్ని తొక్కేస్తాం, గిక్కేస్తాం, మేము రానివ్వము, అక్కడ అడ్డుపడతాం, సినిమాలకు అడ్డుపడతాం, సినిమాలు ఆడనివ్వం, ట్రోల్స్ చేపిస్తాం. ఇప్పుడు ట్రోల్స్ చేపిస్తున్నది ఎవరు, ఎవరెవరు చేతిలో ట్రోలర్స్ ఉన్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. రాబోయే కాలానికి కాబోయే సీఎం, ఇది గుర్తుపెట్టుకోండి. Tollywood boss NTR, man of masses NTR. ఇది నందమూరి తారక రామారావు సిగ్నేచర్, కాలర్ సిగ్నేచర్ అలాగే ఉంటుంది. రేపు రాబోయే కాలానికి కాబోయే సీఎం, ప్రేక్షకులు, అభిమానులు సీఎం అయ్యాక కూడా ఇదే కాలర్ ఎత్తడం జరుగుతుంది. ఆ నందమూరి అభిమానుల ఎట్లా ఉంటుందనేది ఒక రేంజ్లో చూపెడతారు. ఇప్పుడు కాకపోయినా రేపు, నేను రేపటి గురించి మాట్లాడుతున్నా, రేపటికి రూపం లేదు అని మీరు అనుకుంటారు. ఆ రూపమే నందమూరి తారక రామారావు. ఇక రేపటి కాలానికి కాబోయే సీఎం నందమూరి తారక రామారావు. మీరు ఎంత భయపడి ఇప్పుడు భయపడుతున్నారు, వాస్తవం అది అందరికీ తెలిసిన ముచ్చట. ఏంటంటే ప్రజలకు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూలన కూడా వృద్ధునికి ఇటు పోతే చిన్న పిల్లానికి కూడా తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ అంటే మీరు భయపడుతున్నారు, పచ్చిగా ట్రోల్స్ చేపిస్తున్నారు, డబ్బులు ఇచ్చి మరీ ఎవరెవరు చేపిస్తున్నారు, ఎలా మాట్లాడిస్తున్నారు, అంతా ప్రజలు గమనిస్తున్నారు, ఇటు అభిమానులు గమనిస్తున్నారు. దీనికి రాబోయే కాలమే సమాధానం చెప్తుంది. అంతవరకు ఆగండి. మీరు ఎందుకు అంత భయం పడి గుమ్మడికాయ దొంగ ఎవడరా అంటే భుజాలు తడుపుకున్నట్టు ఇప్పుడే మీరు భయపడిపోతున్నారే, ఎలా? రేపు ఎన్టీఆర్ని ఎలా ఎదుర్కొంటారు మీరు? సీఎం అయ్యాక ఎలా ఎదుర్కొంటారు? ప్రతిపక్షంలో ఎలా ఉంటారు? ప్రతిపక్షంలో ఉండేందుకు భయం ఏముంది? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండేందుకు భయం ఏముంది? రేపు రాబోయే కాలానికి అది నేర్చుకోండి. ప్రతిపక్షంలో ఉండేది కూడా నేర్చుకోవాలి. కంపల్సరీ ఇది జరుగుతుంది. ఎన్టీ రామారావు గారు కొత్త పార్టీ పెట్టడం తథ్యం, ఇందులో ఏ సందేహం లేదు. ఎవరి పార్టీ గుంజుకోవడం లేదు, ఏది జరగదు. ఇక్కడ స్వయంగా పార్టీ పెట్టడం జరుగుతుంది. అది రాబోయే కాలమే ఎన్టీఆర్ అభిమానులు, ఆంధ్రప్రదేశ్ జనాలు, ప్రజలు ఇది తేటతెల్లం చేస్తారు, కనబడుతుంది. మీరు ఇలాగే భయపడుతూ బతకండి. రాబోయే కాలానికి కాబోయే సీఎం మామూలుగా ఉండదు, మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే మీరు ఆనందం పొందండి, ట్రోల్స్ చేసుకుంటూ, ఎన్టీఆర్ పైన మాటలు అనుకుంటూ, అబ్బో ఇబ్బో ఏదో ఒకటి రుద్దుకుంటూ శునకానందం పొందండి. కానీ ఇక్కడ ఓపిక, ఎంత ఓపిక పడుతున్నాడో అంత ప్రతిఫలం తనకు చేరుతుంది. ఎందుకంటే ఆయన ఓపికనే, ఆయన సహనం, ఓపిక రేపటి కాలానికి సమాధానం చెప్పబోతుంది. ప్రతి దానికి సమాధానం చెప్తలేడు ఎన్టీఆర్. మీరు ఎంత ట్రోల్ చేసినా, వ్యంగ్యంగా మాట్లాడినా, ఎంతమంది వ్యంగ్యంగా మాట్లాడినా కూడా ఎన్టీఆర్ అనే వ్యక్తి టాలీవుడ్లో కూడా ఎవరి జోలికి వెళ్ళడం లేదు. ఎన్ని ట్రోల్స్ చేయించినా కూడా, ఎన్ని వ్యంగ్యంగా మాట్లాడినా కూడా దాని మీద సమాధానం చెప్తలేడు ఎన్టీఆర్. మౌనమే సమాధానంగా వెళ్తుంది. కానీ ఈ సమాధానం అనేది మామూలుగా ఉండదు. రాబోయే కాలంలో దీని సమాధానం వేరే ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలే చెప్తారు, ప్రజలే నిర్ణయిస్తారు. ఇటు ఎన్టీఆర్ అభిమానులు, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలే దీనికి కర్మ, కర్త, క్రియ అన్నీ వాళ్ళే అవుతారు. ఇది ఆంధ్రప్రదేశ్ జనాలకు తెలిసిన విషయమే.
ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఈరోజు మామూలే మీకు, కానీ రేపటికి ఇది మామూలు కాదు. మీరు శునకానందం పొందండి, మేము కాదనం. ఎందుకంటే ఎన్టీఆర్ మౌనమే రేపు సమాధానం చెప్తుంది. ఆ సమాధానం ఏ తీరులో ఉంటుందనేది మీరు చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎన్టీఆర్ అభిమానులు మెయిన్ సపోర్ట్ కావాలి మీది. జై ఎన్టీఆర్, బాయ్, ఉంటాను.